ఇదిగోండి, పప్పు గ్రైండర్లో వేసాను, నలుగుతుంది. అట్టుపిండి రుబ్బుతున్నాను. అట్టుపిండి గ్రైండర్లో వేసుకున్నాను. ఇదిగోండి నలుగుతుంది, ఇప్పుడే వేసాను. అట్టుకేసానండి రేపు పొద్దున్నకి, అందుకని గ్రైండర్లో వేసుకొని రుబ్బితే మెత్తగా వచ్చిద్దని, మిక్సీలో కన్నా గ్రైండర్లో బాగా మెత్తగా వచ్చిద్దని వేసి రుబ్బుతున్నాను. వేసాను, రుబ్బుతుంది. ఇదిగోండి దెబ్ దెబ్బరొట్టె వేస్తున్నాను. దెబ్బరొట్టె వేస్తే బాగుంటుంది. సాయంత్రం పూట దెబ్బరొట్టె వేసుకొని చక్కగా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి అట్టేసాను. మా పాపకి ఆకలి వేస్తుందంటే అట్ట అవ్వగానే తినిద్ది. ఇప్పుడేమో పప్పు నలుగుతుంది రేపు పొద్దున్న ఇడ్లీ పిండి కోసం. ఇది రేపు పొద్దున్న అట్టుకి, ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంటే అట్టేసాను. రేపు పొద్దున్న అట్టు కోసం పప్పు నలుగుతుంది. ఇలా రుబ్బుకునేటప్పుడు తీసేస్తే తొందరగా వచ్చిద్దండి. చక్కగా పిండి మొత్తం మనకి వచ్చేస్తుంది.
కానండి అట్టు పిండికైనా ఇడ్లీ పిండికైనా గ్రైండర్లో వేసుకుంటే భలే మెత్తగా చాలా బాగా వస్తాయండి. ఇడ్లీలు కానీ అట్లు కానీ మెత్తగా చక్కగా ఉంటాయి. అట్టు కూడా టేస్ట్గా ఉంటుంది. నేను అటుకులు అన్నీ వేస్తానండి, పచ్చనిపప్పు అటుకులు అదేంటి మెంతులు వేస్తానండి. అట్ల వల్ల అట్టు ఏమవుతుందంటే కలర్గా ఉంటుంది, మంచి క్రిస్పీగా బాగుంటుంది, అట్టు చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా మనం సగం పిండి ఇలా తీసేసుకుంటేనే చక్కగా వచ్చేస్తుంది. చూసారుగా మొత్తం ఇలా తీసేసాను. అదిగోండి పిండి మొత్తం తీసేసాను. ఇప్పుడు అవన్న కొంచెం కూడా తీసేసి గ్రైండర్ కడిగేసుకుంటాను. పిండి చూసారు ఎంత మెత్తగా వచ్చిందో, చాలా మెత్తగా బాగుంది, బాగా వచ్చింది. గ్రైండర్లో ఎక్కువసేపు కూడా పట్టలేదండి, పది నిమిషాలు పట్టిందంటే అట్లా వేసాను, నలిగిపోయింది. మిక్సీలో మనం చాలాసేపు తిప్పాలి, అయినా మిక్సీలో అట్లే బీసిపోయినట్లుగా ఉంటాయి. ఒక్కోసారి మెత్తగా రుబ్బుకొని బాగా మెత్తగా రుబ్బితే బాగుంటాయండి. గ్రైండర్ అంత బాగా అంత బాగా రావు. గ్రైండర్లో రుబ్బుకున్న పిండి వేరు, మిక్సీలో రుబ్బుకున్న పిండి వేరండి. ఇదిగోండి అట్టిపిండి రుబ్బేసుకున్నాను నేను. ఇప్పుడు గ్రైండర్ కడగటం చూపించలేదండి, నేను ఒక్కదాన్నే తీసుకోవడం, నాకు అందుకని తీసుకోవడం రాక నేను గ్రైండర్ కడగటం చూపించలేదు. మనం పప్పు రుబ్బుకున్నప్పుడు ఎమ్మటే గ్రైండర్ కడుక్కుంటే ఎండిపోదండి. చక్కగా అట్లా ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, మనకి మళ్ళీ పప్పు రుబ్బుకునేటప్పుడు శుభ్రంగా ఉంటుంది. మళ్ళీ కడిగి పై పైన కడిగేసి మనం పప్పు రుబ్బుకోవచ్చు. ఇదిగోండి నేను గ్రైండర్ కూడా కడిగి ఆరబెట్టాను, పప్పు రుబ్బేసుకున్నాను. అన్నీ ఉతికి ఆరేసాను, అవన్నీ మడతేసేసుకుంటున్నాను. నేను సాయంత్రం చేసుకున్న పనులు మీకు చూపిస్తానండి. ఇప్పుడే పప్పు రుబ్బేసాను.
సాయంత్రం పూట కూడా చాలా పనులు ఉంటాయండి. పప్పు రుబ్బుకోవటము, మనం టిఫిన్కి నానబెట్టుకుంటాం కదా, పప్పు రుబ్బుకోవటం, అంట్లు తోముకోవటం, మళ్ళీ బట్టలు మడత వేసుకోవటం, పొద్దున్న బట్టలు ఉతుక్కోవడం ఉంటే సాయంత్రం బట్టలు మడత వేసుకోవటం, ఆ పని ఉంటుందండి మనకి. సాయంత్రం కూడా ఇల్లు ఊడ్చుకుంటాము, అన్నీ సర్దుకోవాలి, ఊడ్చుకోవాలి. పని మాత్రం మామూలేనండి. పొద్దున్న పని పొద్దున్న ఉంటుంది, సాయంత్రం పని సాయంత్రం ఉంటుంది. వర్షం లేదు కాబట్టి చక్కగా పొద్దున్న ఉతికిన బట్టలు ఆరిపోతున్నాయి. వర్షం ఉంటే ఆరు, మళ్ళీ ఇంట్లో ఆరేసుకోవాల్సి వచ్చింది. ఎండకి ఎండిన బట్టలే శుభ్రంగా ఉంటాయి, చెమ్మకి ఎండిన బట్టలు చెమ్మ చెమ్మగా ఉంటాయి. ఎక్కడెక్కడ సర్దుకొని వస్తాను, సర్దేస్తాను ఇవన్నీ ఎవరి వాళ్ళకి సర్దేస్తాను. సాయంత్రం పూట హాల్ ఒకటి ఊడిస్తే సరిపోతుందండి. హాలు, వంటగది, బెడ్రూమ్లో అవసరం లేదు, పెద్ద ఒప్పుడు ఉండదు. హాయ్ అండి, మీరు బాగున్నారా?
హ్మ్.
మేము కూడా బాగున్నామండి.
హ్మ్.
ఏం లేదు, ఈ స్టాండ్ ఉంది కదా, ఇది శుభ్రం చేసుకుంటాను నేను.
హ్మ్.
అట్లాగే వారం వారం అవన్నీ తుడుచుకుంటాను. అన్ని స్టాండ్లు అన్నీ అవతల వైపు తోమేసుకున్నాను.
హ్మ్.
పొద్దున్న ఈడే తీసేవాళ్ళు ఎవరు లేరని పెట్టలేదు. ఇప్పుడు ఇది తీసి ఇది తోముకుంటాను.
హ్మ్.
చూడండి, ఇవన్నీ తీసేసి తోమి ఇది ఎర్రమారు తుడిచేస్తాను.
హ్మ్.
స్టాండు ఇది ఇది గుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచేస్తాను.
హ్మ్. హ్మ్.
ఎప్పటికప్పుడు వారం వారం తుడుచుకుంటాను ఉంటాను.
హ్మ్.
అయినా మాసిపోతుంది కదా, అందుకే మళ్ళీ తుడుస్తూ ఉంటాను.
హ్మ్. అందులో నీకు బెరుగ్గా బెల్లలు తిరిగినాయో ఏంటో.
ఏమైనా బలీలు తిరుగుతున్నాయేమో ఆ డౌట్ నాకు.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు తీసినవన్నీ శుభ్రంగా అన్నీ తోమేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
తోమేసి కడిగేసి మళ్ళీ పెట్టేస్తాను ఆ ప్లేట్లు అవన్నీ. ఆ ప్లేట్లు ఎక్కడ ఎక్కడ మళ్ళీ పెట్టేస్తాను.
హ్మ్.
ఎప్పుడు రోజు తోముకున్న ప్లేట్లు ఇవి, వాడుకునే ప్లేట్లే.
హ్మ్.
అయినా నేను అట్లా వారానికి అట్లా అన్నీ శుభ్రం చేసుకుంటాను.
హ్మ్.
ఇవి ఇట్లా తోమేసుకొని కడిగేసి పెట్టేసుకోవడమే ప్లేట్లు.
హ్మ్. శుభ్రంగా. ఆ!
మనం వాడుకునే ప్లేట్లు ఇవి, నేను రోజు వాడుకునే తోముతాను.
హ్మ్.
అయినా మళ్ళీ ఇవి కూడా తోమేసుకుంటే
అదేలే.
తగిలిచ్చాను కదండి.
ఆ! దుమ్ము పడతా ఉంటది.
ఈ కప్పులు కూడా కడిగేసి పెట్టుకుంటాను.
హ్మ్.
ఎప్పుడైనా ఎక్కువ ఎవరైనా జనం వచ్చిన చుట్టాల వాళ్ళు వచ్చినప్పుడు తీసి టీ అది పోసిస్తానండి, బాగుంటాయి.
హ్మ్.
సర్దుకుంటున్నావా?
ఇవన్నీ సర్దుకుంటున్నాను. ఇది పొద్దున్న పేపర్ తీసి తుడిచి వేసానండి. కొంచెం డబ్బాలు ఏమన్నా ఉంటే ఇట్లా పై పైన ఇట్లా తుడిచేసుకుంటాను.
ఎప్పుడు అప్పుడు
ఎప్పుడు ఎప్పుడు చేసేసుకుంటానండి, ఎక్కువ దుమ్ము ఉండదు. ఇంకా ఎప్పుడు ఎప్పుడే సర్దేసుకుంటాను. సర్దేశాను ఆల్రెడీ. ఈయన ఎప్పుడే వచ్చారు కదా, మళ్ళీ తీస్తున్నారు. పొద్దు నుంచి ఈడే తీసేవాళ్ళు లేక ఎన్ని నేను ఒక్కదాన్ని సర్దుకున్నాను.
ఏ శుభ్రంగా సర్ది పెట్టుకున్నావుగా.
అన్నీ సర్దేసుకున్నాను.
సర్దుకున్నావు పొద్దున?
అన్నీ పప్పులు అవి ఉంటే పోసుకొని అన్నీ కొంచెం పప్పు అయి ఇడ్లీ రవ్వ అవి పోసుకున్నానండి.
అదే కందిపప్పు ఉంది.
ఇది కూడా సర్దుకున్నాను. ఇంకా నేను ఎప్పుడు కొంచెం దుమ్ము కనబడినా దులిపేసుకుంటాను, సర్దేస్తానండి. బాటిల్స్ కడిగి పడుతున్నాను, అన్నీ కడిగాను బాటిల్స్ అవి పడుతున్నాను.
పెట్టు అక్కడ.
ఈ సామాను ఈ సామానాన్ని ఎక్కడెక్కడ పెట్టేసుకుంటా, సర్దుకుంటాను. ఈ ఇడ్లీ పాత్ర పొద్దున్న ఇడ్లీలు వేసాను కదా,
పిండి పట్టావుగా, పెట్టేసావా?
సర్దాను.
ఏంటిది?
ఏంటి ఇవన్నీ డబ్బాలో పెట్టుకుంటా కదా సరుకులు తెచ్చుకున్నప్పుడు. ఈ సబ్బు కావాలి, అందుకని సబ్బు తీసుకుందామని తీసుకుంటున్నాను.
సరే ఇట్రా, అక్కడ పెట్టి తిద్దు కానీ.
ఇదిగోండి ఇవన్నీ ఇందులో పెట్టుకుంటాను. ఇప్పుడు నాకు సబ్బు అవసరం, సబ్బు తీసుకుందామని
అదేలే, మనం సరుకులు తెచ్చినప్పుడు అందులో సర్దుకున్నావు.
సర్దుతాను, డబ్బాలో సర్దుకుంటాను. మనకి సబ్బు అవసరమైనప్పుడు ఏదైనా పేస్ట్లు అవసరం పేస్ట్లు తీస్తాను.
పేస్ట్ కూడా అయిపోయిందిగా.
పేస్ట్ అయిపోయిందా తీస్తాను.
అందులో ఒకటిది కావాలి. ఇదిగోండి, ఈ విధంగా పేస్ట్లు కానీ సబ్బులు కానీ బ్రష్లు కానీ అన్ని ఇందులో ఇలా దాచుకుంటామండి మేము. కొంచెం ఎక్కువే తెచ్చుకుంటాం. ఒక్కో నెల ఏమైనా ఇబ్బంది అయినప్పుడు అవి వాడుకుంటూ ఉంటాం. అలా కొంచెం ఎక్కువ తెచ్చుకొని అలా నిల్వ పెట్టుకుంటాం. ఏంటిది?
పేస్ట్
డాబర్ రెడ్ టూత్ పేస్టా?
బ్రష్ ఫ్రీ ఇచ్చాడు.
ఏంటి అందులో బ్రష్ ఫ్రీ ఇచ్చాడా?
బ్రష్ ఇంకో చిన్నది ఇచ్చాడు.
ఆఫర్ అప్పుడు తెచ్చాంలే మనం, డిమార్ట్లో తెచ్చాం.
అది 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 మాటలు తెచ్చింది.
చూపించు.
ఇగో బ్రష్ను ఇంకో చిన్న పేస్ట్.
ఇది ఇది కాకుండా అది
ఈ ఈ బ్రష్ ఈ పేస్ట్లు రెండు పేస్ట్లు ఇచ్చాడు, బ్రష్ ఫ్రీ ఇచ్చాడండి వీటికి. ఇప్పుడు చిన్నది మనకి ఒకవేళ హాస్పిటల్కి వెళ్తాం కదా, అప్పుడు వాడుకోవటానికి చిన్నది తీస్తాలే, పెద్దది ఇంట్లో ఇప్పుడు తీస్తా, లేదు అప్పుడు వాడతాలే.
పెట్టేసి. చిన్నదేమో అప్పుడు వాడతావా?
బ్యాగ్లో పడేస్తే అవసరం అవుతుందిగా, బ్యాగ్లో పెట్టేస్తాను.
పెట్టేసే.
ఈ రెండు బ్రష్ కూడా బ్యాగ్లో పెడతా, చిన్నకి ఒకవేళ అవసరం అవుతుందిగా.
పెట్టు. అదేలే. ఇంకెన్ని రోజులు ఉంది? నాలుగు రోజులేగా పాపది.
ఇంకా నాలుగు రోజులు టైం ఇచ్చారండి. ఇంకా
ఎనిమిదో తారీఖు అన్నారు, మాకు తెలిసి ఒకటి రెండు తారీఖులు అయిపో అవ్వచ్చు మా పాపది డెలివరీ.
అవచ్చు.
అందుకే మేము ఎందుకని మంచిదని రెడీగా పెట్టుకొని ఉంచామండి.
కొన్ని అన్నీ సర్దుకున్నానండి, బట్టలు అన్నీ, కాటన్ చీరలు అన్నీ సర్దుకున్నాను. ఇంకా కొన్ని ఇదిగో ఇట్లా పేస్ట్లు అవన్నీ కూడా ఇవి కూడా బ్యాగులో పెట్టేసుకుంటే మనకు అవసరం అవుతుంది కదా, అందుకే ఇది కూడా బ్యాగులో పెట్టేసుకుంటాను.
పెట్టేస్తున్నావా?
ఇదిగో ఈ బ్యాగ్ సర్దేసి ఉంచుకున్నానండి. ఎనిమిదో తారీఖు టైం ఇచ్చారు. ఏమో ఈ మధ్యలో ఒకవేళ టైం అంటే వాళ్ళు చే ఇచ్చిన టైం కన్నా ఒక వారం రెండు వారాల ముందు డెలివరీ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
మా చుట్టాల ఒక పాపకు కూడా అలాగే ఇచ్చిన టైంకి ఒక వారం రోజులు ముందు అయిందండి.
ముందే అయిందండి.
ఎనిమిదో తారీఖు అన్నారు. ఏమో ఈ రెండు మూడు రోజుల్లో ఏమన్నా హడావుడి చేస్తే గబుక్కుని వెళ్ళిపోతాం.
మళ్ళీ మన అన్నీ సర్దుకోవడం కష్టమని కాటన్ చీరలు, టవల్స్ అవన్నీ మనకు అవసరమైన అన్ని నైటీలు అవన్నీ సర్దుకున్నానండి. ఇదిగో ఇప్పుడు ఈ పేస్టు, ఈ బ్రష్ కూడా పెట్టేసుకుంటాను. ఇవి కూడా సర్దేసుకొని ఉంచుకుంటే మనకు ఆ రోజు నెతుక్కోకుండా గబగబా వెళ్తాం కాబట్టి గబగబా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
మంచి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు.
లేకపోతే అప్పటికప్పుడు సర్దుకోవాలి, అన్నీ ఎక్కడ ఉంది ఏంటని వెతుక్కుంటే నొప్పులప్పుడు కష్టం అయిపోతుంది.
అదేలే.
అందుకని సర్దుకున్నాను.
సరే సరే, అక్కడ పెట్టుకో.
ఇదండి ఈరోజు వీడియో. నేను సాయంత్రం పూట ఏమేం పనులు చేసుకుంటానో మీకు చేసి చూపించాను. నేను ఉదయం చే ఉదయం నుంచి మళ్ళీ మధ్యాహ్నం వరకు చేసుకునే పనులు ఉంటాయి, అవి ఒకరోజు చూపిస్తాను. ఇట్లా ఇవన్నీ ఉంటాయండి, మనం ఈ పనులన్నీ చేసుకోవాలి. సాయంత్రం కూడా మనకేం పని లేదులే ఏముందిలే అనుకుంటాం. సాయంత్రం ఉండే పని సాయంత్రం ఉంటుందండి, పొద్దున్న ఉండే పనులు పొద్దున్న ఉంటాయి. అవన్నీ చేసేసరికి ఇక ఈ టైం అయిందండి. ఇప్పుడు నీళ్ళు పెట్టుకున్నాను నీళ్ళు పెట్టుకున్నాను స్నానం చేసి అన్నీ మళ్ళీ వంట చేసుకోవాలి, అన్నం అది వండుకోవాలి.
కరెక్ట్గా ఎనిమిది అయింది, ఎనిమిది అయింది. వాటర్ స్నానానికి వాటర్ పెట్టుకున్నా.
నీళ్ళు కాసుకున్నాను.
ఇదండి ఈ రోజుకి. ఇట్లా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. మా వీడియోలు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీరు మా వీడియోలు చూసి కామెంట్లు పెడుతున్నారు, మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నారు. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా thanks అండి. మళ్ళీ మళ్ళీ మంచి వీడియోలతో కలుద్దాం. ఓకేనండి, బాయ్.